Loud. Two. Hit. Two. Hit. Shout loudly. Hit. Hit. Very good. Hit. Nice. Very good. Clap everybody. Clap. Good. Good. Shout. Hit. Shout loudly. Shout. Shout. Two. Hit. Hit. Very good. Clap, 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 clap. Very nice. Do roundhouse kick, close all fingers, kick, and do like this. Block. Start. High song. On. Open the mouth, open the mouth. Close చేసి అనొద్దు. Two. అది ఇప్పుడు వచ్చింది. Three. Four. Five. Six. Seven. Eight. Nine. Ten. Eleven. Twelve. Thirteen. Fourteen. Fifteen. Sixteen. Stretch. Roll. Stretch. Roll. Stop. Four. Five. Speed. Six. Seven. Eight. Nine. Ten. Stop. Start lifting. Keep your hands tight. Keep tight. Start lifting here. One. Two. Three. Four. Five. Six. Seven. Eight. Nine. Ten. Stop. ఏం చేసేది రాదు. Everybody, bow. It's me.
Hey, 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 hey.
Go.
Hey, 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 hey.
Go. Claps, everybody, claps. Go.
Hey.
Water bottles collect. Go. First hand. Breathing start. One. Two. Three. Four. Five. Six. Hands back. Punches. Triple punch. Face. Stomach. Groin. Three, three punches. Three punches in the face. Three punches in the stomach. Three punches in the groin. Start with three shoutings. Right hand. One.
Two, three, one, two, three, one, two, one, two, three, four, five, six, seven, eight, nine, ten. Back, four punches, start, face, face, four shoutings, right hand start. One, two, three, shoot, four. Open the mouth, open the mouth, I said. Two, more, more, three, four, five, six, seven, eight, nine, ten. Back. నేను మీ వెంకటేష్ ఎడ్ల. నేను కరాటేలో black belt, fourth degree confirm. అంటే ఫోర్త్ డిగ్రీ కన్ఫామ్ అంటే ఆ కరాటేలో బ్లాక్ బెల్ట్ ఎన్నిసార్లు తీసుకున్నట్టు. సో దీంతో పాటుగా నేను యోగాలో నేషనల్ సిల్వర్ మెడల్, అలాగే అంతర్జాతీయ Bruce Lee award achiever Karnataka Bengaluru వాళ్ళు నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. సో దీంతో పాటుగా మా academy head quarter Shivaji Nagar Munnuru Kapu సంఘంలో ఎస్టాబ్లిష్ చేయబడి ఉంది. సో దాంట్లో ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ నుంచి పడితే సెవెంటీన్ ఇయర్స్ వరకు పిల్లలు ప్రతి ఒక్కరు వచ్చి మార్నింగ్ ఐదు గంటల పదిహేను నిమిషాలకు మార్నింగ్ వచ్చి సెవెన్ వరకు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రమశిక్షణకు మారు పేరు కరాటే అన్న విషయాన్ని మేము వీళ్ళకు నేర్పిస్తాము. సో కరాటే అంటే ఫైట్ చేయడం అనే విషయం సెకండరీ. ఫస్ట్ ప్రైమరీగా ఏంటంటే డిసిప్లిన్ వస్తుంది, కాన్సన్ట్రేషన్ వస్తుంది, సెల్ఫ్ డిఫెన్స్ వస్తుంది, కరేజ్ వస్తుంది. కరేజ్ అంటే ధైర్యము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఒక టార్గెట్ ఓరియంటెడ్గా కరాటే అనేది నేర్పబడుతుంది. చాలా వరకు అందరిలో ఒక అపోహ ఏముందంటే పేరెంట్స్లో కరాటే నేర్చుకొని ఎవరి మీద ప్రయోగం చేస్తారు, పిల్లలు దెబ్బలు తింటాయి దెబ్బలు తింటారు, కొట్టుకుంటే మొహాలు పలిగిపోతాయి అనే ఒక అపోహ ఉంది. కానీ కరాటే అనేది చాలా డిసిప్లైన్ ఆర్ట్. అది ఎందుకు యూజ్ చేస్తామంటే మనం ఆపదలో మాత్రమే యూజ్ చేస్తాం. మనం మనం కరాటే పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఇది ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సగం తక్కువ స్థాయి వరకు కరాటే ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఏంటంటే ఒక ఒక రేంజ్ వరకు ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఏంటంటే అనవసరంగా ఉపయోగిస్తారు. సో పూర్తి స్థాయిలో నేర్చుకున్న వాళ్ళకి అలాంటిది ఉండదు. ఏదైనా బ్లాక్ బెల్ట్ వరకు వచ్చిందంటే ఆ బ్లాక్ బెల్ట్ స్థాయి ఏంది, అన్ని రకాల టోర్నమెంట్స్ వెళ్తూ ప్రాక్టీస్ చేస్తూ బెల్ట్ ఎగ్జామ్స్ అటెండ్ అవుతూ అన్ని రకాల డిసిప్లిన్గా ఉండి రెగ్యులర్గా క్లాస్కి వస్తేనే ఆ బ్లాక్ బెల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మా దగ్గర మాత్రం తెలంగాణ లీ మార్షల్ ఆర్ట్స్, మా అకాడమీ పేరు Telangana Lee martial arts academy. కాబట్టి మీరు ఒక షెడ్యూల్ నేను చెప్తున్నాను కరాటేకి సంబంధించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీక్లో ఒక వారంలో సోమ, మంగళ, బుధ, గురు ఈ నాలుగు రోజులు శివాజీనగర్ మున్నూరు కాపు సంఘంలో ఉంటుంది కరాటే క్లాస్. అలాగే శుక్ర, శని, ఆదివారాలు సుభాష్ నగర్ ఎస్ఎఫ్ఏ స్కూల్ గ్రౌండ్లో ఉంటుంది, సుభాష్ నగర్. సో మీరు మీ పిల్లలందరినీ ఎవరైతే నిజామాబాద్ జిల్లా ప్రజలు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మీ పిల్లల్ని ఒక డిసిప్లిన్ వేలో, క్రమశిక్షణ వేలో పంపాలి, మంచి ఉన్నతమైన స్థితికి తీసుకురావాలి, చదువుతో పాటు ఫిజికల్గా మెంటల్గా ఉంచాలి అనుకునే వాళ్ళు అందరికీ ఉంటుంది. కానీ కొందరు సమయం సరిపోకపోవచ్చు. కానీ మీ పిల్లల కోసం ప్రత్యేకంగా టైం తీసి వాళ్ళని ఒక డిసిప్లిన్ వేలో పంపాలన్నప్పుడు వాళ్ళని ఖచ్చితంగా నా దగ్గర పంపినట్లయితే ఖచ్చితంగా వాళ్ళని తయారు చేస్తాను. It is my challenge. ఎందుకంటే నా దగ్గర రెగ్యులర్ రావాలి, మళ్ళీ ఏదో నామకే వాస్తే వచ్చి చేస్తే మాత్రం కుదరదు, డిసిప్లిన్గా ఉండాలి. కాబట్టి రెగ్యులర్గా వస్తేనే తయారవుతారు. కాబట్టి మీరు రావాలనుకునే వాళ్ళు పిల్లల్ని మంచి క్రమశిక్షణగా ఉంచి మంచి పౌరులుగా తయారు చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ నోట్ చేసుకోండి. నా mobile number double nine zero eight four eight five triple nine. ఈ నెంబర్ కాల్ చేసి వచ్చినట్లయితే నేను మీకు ఎప్పటికీ అవైలబుల్గా ఉంటాను. సో మార్నింగ్ క్లాసెస్ అయితే షెడ్యూల్ ఇది, ఈవినింగ్ క్లాసెస్ షెడ్యూల్ మళ్ళీ చెప్తాను నేను. ఇప్పుడున్న టైము షెడ్యూల్ ప్రకారం ఈ విధంగా ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సోమ, మంగళ, బుధ, గురు శివాజీనగర్ మున్నూరు కాపు సంఘంలో ఉంటుంది. నెక్స్ట్ శుక్ర, శని, ఆది morning six to eight, six to eight ఏమో సుభాష్ నగర్ ఎస్ఎఫ్ఎస్ స్కూల్ గ్రౌండ్లో ఉంటుంది, సిక్స్ టు ఎయిట్. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కొంచెం టైం కొంచెం అటు ఇటు అవ్వచ్చు ఒక్కోసారి, అది మళ్ళీ మీరు వచ్చి జాయిన్ అయిన తర్వాత నేను ఆ టైం షెడ్యూల్ బట్టి ఆ టైమింగ్ బట్టి నేను మళ్ళీ సెట్ చేస్తాను. సో ఈ విషయాన్ని మీరు అందరూ నోట్ చేసుకొని నన్ను వచ్చి కలిసినట్టయితే ఒక మంచి పిల్లలకు మెడల్స్ కానీ మంచి అంతర్జాతీయ స్థాయి కానీ ఒలింపిక్ స్థాయిలో కానీ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మీరందరూ వచ్చి కలవాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ కృతజ్ఞతలు. Thank you. జై హింద్, భారత్ మాతాకి జై.